ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి పిడికిడి బియ్యం కావాలి, కొంచెం తేనె కావాలి, కుంకుమ, ఒక క్లాత్, అలాగే రాగి లోటా కానీ చెంబు కానీ గ్లాస్ కానీ పాత్ర, రాగి పాత్ర ఏదైనా కావాలి. అసలు ఎందుకు చెయ్యాలి? చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు, ఏ ఉపాయం చేసినా మాకు కలిసి రావడం లేదు, పదే పదే అన్ని ఆటంకాలు వస్తున్నాయి, పదే పదే మా జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఎందువల్ల? మీరు చెప్పిన ఉపాయాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఇలాంటివి ఎన్నో చేస్తున్నాము, మాకు కలిసి రావడం లేదు, ఎందువల్ల? మిత్రులారా, చాలామందికి తెలియంది ఏంటంటే మన జాతకంలో సూర్యభగవానుడు నీచంగా ఉన్న, బలహీనంగా ఉన్న కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అలాగే మనకి పితృదేవతల పట్ల, అంటే మన పూర్వీకుల్ని మనం సరిగ్గా పట్టించుకోం. వారికి అంటే పిండ ప్రదానాల దగ్గర నుంచి, అలాగే వారికి సంబంధించిన శ్రాద్ధకర్మలు, అలాగే సంవత్సరానికో నెలకి అమావాస్య పౌర్ణానికి వారికి చేయవలసిన కొన్ని పనులు మనం చేయం, అన్నీ వదిలేస్తాం. దానివల్ల మన జీవితంలో విపరీతమైన సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు ఎలా ఉంటాయో మీకు తెలియచేస్తాను. అవి ఉన్నవారు మాత్రమే ఈ ఉపాయాన్ని చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు బాగా గుర్తుంచుకోండి, మీ మీద మీ పెద్దల యొక్క కోపం ఉంది అంటే, పితృదేవతల కోపం ఉంది అంటే కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. ఆ ఇండికేషన్ చెప్తాను మీకు. మీ చనిపోయిన వారు, మీ పెద్దలు, పాత తాతలు ముత్తాతలు వాళ్ళందరూ కల్లోకి వస్తూ ఉంటారు. అది వచ్చింది అంటే మీరు కంపల్సరిగా మీ పితృదేవతలకి వారికి చేయవలసిన కొన్ని పూజలు, కర్మలు, అలాగే ఆచరించాల్సిన అన్ని చేయాలని అర్థం. అలాగే మీరు తింటున్న ఆహారంలో ఎప్పుడూ కూడా వెంట్రుకలు వస్తున్నాయి అనుకోండి, మీ మీరు రోజు భోజనం చేస్తున్నారు, మీ భోజనంలో వెంట్రుకలు వస్తున్నాయి, అది ఇంట్లోంచి ఎలాగో పడ్డాయి అనుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళినప్పుడు హోటల్లో కూడా మీకు అలాగే వస్తున్నాయి అనుకోండి, మీ మీద మీ పెద్దలు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో మీకు మీ మీద కోపంగా ఉన్నారని అర్థం. అంటే మీకు పితృదోషాలు ఉన్నాయని అర్థం. అలాగే కొంతమందికి రెగ్యులర్గా కాకపోయినా ఇంట్లో శుభ్రంగా ఉన్నప్పటికీ కూడా ఇంట్లో దుర్వాసన వస్తూ ఉంటుంది, ఏదో ఒక మకిలి వాసన. అలా అంటే శుభ్రంగానే ఉంటుంది ఇల్లంతా, కానీ అలా ఉంది అంటే మాత్రం, అలా వస్తుంది అంటే మీ మీద మీ పెద్దల యొక్క కోపం ఉందని అర్థం. దాన్ని పితృదోషంగా గమనించాలి. అలాగే కొంతమందికి మామూలుగానే శుభకార్యాల్లో అవాంతరాలు వస్తాయి. పెళ్లి సంబంధం కుదురుతుంది. పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత ఏదైనా ఒక ఫంక్షన్ చేద్దాం అనుకుంటారు. ఆ ఫంక్షన్ సరిగ్గా ఆగిపోవడం జరుగుతుంది. కొంతమందికి పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. కొంతమందికి పెళ్ళి అయిన తర్వాత చిన్న చిన్న గొడవల ద్వారా విడాకుల దాకా వెళ్ళిపోతారు. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఇంకొక భయంకరమైన విషయం ఏంటంటే మనం గమనించాం, పిల్లలు చాలా లేటుగా కలుగుతారు. సంతానం కూడా ఒక్కొక్కసారి కలగకపోవచ్చు. సంతానం కలగడం లేదు అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ మీద పితృదోషం ఉందని అర్థం. కాబట్టి మీరు ఇలాంటి లక్షణాలు ఉన్నవారు ఎవరైనా సరే పితృదోష పరిహారం చేయించుకోవాలి. ఈ ఉపాయాన్ని కూడా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఆ దోషం నుంచి బయటపడటానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే సూర్యుడు మన జాతకంలో గనక సూర్యుడు బలహీనంగా ఉంటే చేసే వృత్తి వ్యాపారాలు కలిసి రావు, పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉంటుంది, విపరీతమైన కోపం, విపరీతమైన అసూయ, ఎదుటివారి మీద ఎప్పుడు అసూయ పడుతూ ఉంటాం, ఎప్పుడు ఏదో ఒక ప్రాపగండ చేస్తూనే ఉంటాం. అంటే ఎదుటివారి మీద మనం కంప్లైంట్ చేస్తూనే ఉంటాం. అలాగే ఇంటిలో ఒకరంటే ఒకరికి పడదు, ప్రేమానుబంధాలు ఉండవు. అలాగే ఏదైనా చేద్దామన్నా చెయ్యాలన్నా స సమయానికి చేతిలో డబ్బులు రావు. ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అంటే మీకు మీ జాతకంలో సూర్యబలం తక్కువ ఉందని అర్థం. మీకు సూర్యబలం బాగున్న వారికి కీర్తి ప్రతిష్టలు, మనకి ఆరోగ్యం బాగుంటుంది, బుద్ధి బాగా పనిచేస్తుంది, మనోశక్తి పెరుగుతుంది, గౌరవమైన పదవుల్లో ఉంటారు, వారికి అభివృద్ధి ఆటోమేటిక్గా కలుగుతుంది. మనం ఈ ఇలాంటి వాటిల్లో కూడా అన్ని అపవాదులు, ఏదో ఒక ఇబ్బంది ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే మనం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఈ ఉపాయం కూడా సూర్యారాధనకి సంబంధించిన ఉపాయమే. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. ఇలాంటి దోషాలు ఉన్నవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించేయండి. పిడికిడి బియ్యం ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి, ఏ కలర్ అయినా పర్వాలేదు, ఒక క్లాత్ తీసుకోండి. దాంట్లో ఒక పిడికిడి బియ్యం తీసుకోండి. ఇది ఏ రోజు చేయాలంటే ఆదివారం నాడు ఉదయం చేయాలి. ఆదివారం ఉదయం ఉదయం తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండులోపు చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు పడుతున్న వారు మాత్రమే చేయండి. ముందు ఇలా క్లాత్ మీ పూజా మందిరంలో పెట్టండి. తర్వాత మీరు రోజు వాడుకునే బియ్యంలో ఒక పిడికెడు బియ్యం తీయండి. అలాగే కొంచెం కుంకుమని ఈ బియ్యం మీద వేయండి. వేసి చక్కగా దీన్ని మూటగా కట్టండి. మూటగా కట్టి మీరు ఈ మూట మీద ఒక తేనె చుక్క, తేనె తీసుకోండి. ఒక తేనె చుక్క మూట మీద వేయండి. మూట మీద వేసి మీరు ఏం చేస్తారంటే ఈ మూటను మీరు పట్టుకొని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో సభ్యులు వారందరూ తల చుట్టూతా ఎవరైనా ఒక్కరు చేయొచ్చు. ఇంట్లో ఉన్నవారు ఎవరైనా ఒక్కరు చేయవచ్చు. ఇలా తల చుట్టూతా ఇరవై ఒక్కసార్లు సవ్యంగా తిప్పాలి. అలా చేసిన వారు కుటుంబంలో ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమందికి మీ ఇంట్లో ఉన్నవారికి ఇలా తిప్పండి. తిప్పి ఇలా రాగి గ్లాసులో కానీ, చెంబులో కానీ, లోటాలో కానీ, రాగి పాత్రలో ఈ మూటని పెట్టండి. పెట్టి దాని మీద మళ్ళీ ఒక చుక్క తేనె వేయండి. తేనె వేసి ఇది మీరు ఎండలో పెట్టండి, సూర్యుడు తగిలేటట్టుగా పెట్టండి. ఉదయం నుంచి మీరు పన్నెండు లోపు చేసి తర్వాత సాయంత్రం ఐదు నలభై ఐదు వరకు బయటే ఉంచండి. ఐదు నలభై నలభై ఐదు దాటిన తర్వాత ఈ గ్లాసులో ఉన్నది కానీ లోటలో ఉన్నది కానీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. సోమవారం ఉదయాన్నే ఎవరైతే చేశారో వారు సోమవారం ఉదయాన్నే ఈ మూటని తీసుకొని మీరు స్నానం చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. అక్కడ పూజారి గారు ఉంటారు. పూజారి గారికి చేతిలో పెట్టి దక్షిణ ఇచ్చి చెప్పండి, ఒక చిన్న ఉపాయం చేశామండి, ఇది బియ్యం ఉన్నాయి దీంట్లో, ఈ మూటని తీసుకోండి అని తీసుకుంటారు. వారు తీసుకోరు అనిపించింది అనుకోండి, దానికి కూడా నేను పరిహారం చెప్తాను. మీరు వారికి దక్షిణ చేతిలో పెట్టి దీనితో పాటు నమస్కారం చేసుకుని శివుడికి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ఇది ఆదివారం నాడు చేయవలసింది. సోమవారం నాడు ఈ మూటని ఇవ్వాలి. ఒకవేళ మీకు అవకాశం లేదు, శివాలయానికి వెళ్ళే అవకాశం లేకపోతే ఈ మూటని మీరు తీసుకువెళ్ళి కాలువలో కానీ, చెరువులో కానీ, నదిలో కానీ ఎక్కడైనా సరే నీళ్ళల్లో ఈ మూటని ఇలా రెండు చేతులు పట్టుకొని మీరు మీ పితృదేవతలు శాంతించాలి, సూర్యభగవానుడు ఏదైతే మన నా జాతకంలో, నా కుటుంబ సభ్యులు జాతకంలో, నా కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలని మనసులో తలుచుకొని ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకొని ఈ మూటని నీళ్ళలో వదిలేయాలి. ఇలా మీరు ఆదివారం ఆదివారం చేయవచ్చు. మీకు వీలైతే ప్రతి ఆదివారం చేయవచ్చు. మీకు వీలు కాకపోతే మీకు వీలున్నప్పుడల్లా ఆదివారం చేయవచ్చు. ఇప్పుడు మనం ఈ ఉపాయంలో ఉన్న నియమ నిబంధనలు చెప్పుకుందాం.
ఈ ఉపాయంలో ఎవరైనా సరే ఇంటిలో నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు. ఎవరైనా సరే నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు. మరి మరి ఎప్పుడు చేయాలి అని మీకు అనుమానం రావచ్చు. అంటే నెలసరి టైంలో కనుక మీరు ఉపాయం చేస్తే మీ కుటుంబ సభ్యులకి ఇబ్బందులు వస్తాయి. అంటే ఇంట్లో ఉన్న చేసేవారికైనా నెలసరి ఉండకూడదు, ఇదొక్కటి మాత్రమే. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఉన్న అంటే ఆదివారం నాడు ఈ ఉపాయం చేయాలి, మీకు వీలైతేనే చేయాలి. ఆదివారం నాడు మీ ఇంట్లో ఎవరైనా సరే నెలసరి ఉంటే చేయవద్దు. నెక్స్ట్ ఆదివారం ప్రయత్నం చేయండి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది, ఇది చేసిన తర్వాత మీరు ఏదైతే బ్రాహ్మణుడికి మీరు సమర్పించారు, నదులు సమర్పించారు, సమర్పించిన తర్వాత ఇది చేసినట్టుగా మీ స్నేహితులకి చెప్పకూడదు. ఈ స్నేహితులకి చెప్పకూడదు, నేను ఈ ఉపాయం చేశాను అని చెప్పకూడదు. కానీ మరి వీడియో మీరు షేర్ చేయమన్నారు కదా గురువుగారు, చేయవచ్చు అంటే వీడియో చేయవ పంపించవచ్చు. కానీ చేసిన రోజు ఆదివారం నాడు, సోమవారం నాడు ఈ ఉపాయం గురించి మీరు ఎవరికి చెప్పవద్దు. ఈ రెండు రోజుల తర్వాత రోజుల్లో చెప్పవచ్చు అని అర్థం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది చేయటం వల్ల మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో అంటే పితృదేవతలతో సంబంధించిన ఇబ్బందులు మెల్లమెల్లగా తొలగిపోతాయి. అలాగే జాతకంలో సూర్యబలం అనేది పెరుగుతుంది. మీకు కాలానుగుణంగా ఏదైతే కాలంతో పాటు రావాల్సిన అవకాశాలన్నీ కూడా మీరు అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఉన్నతమైన అవకాశాలు మీకు కలుగుతాయి. ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.